నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సుజన.
గురువుగారు, బల్లి ఒకవేళ చంకల మీద కానీ గుండెపై కానీ రొమ్ముపై కానీ పడినట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి అంటారు?
అవునమ్మా, ఇప్పుడు బల్లి చంకల్లో పడిందనుకో, భూత ప్రేత పిశాచ బాధలు ఎక్కువగా పడతాయని అంటాం. ఇప్పుడు చాలామంది గాణగాపూర్ వెళ్తున్నారు చూడు, వీళ్ళందరికీ కూడా మాకు భూతాలు పట్టుకున్నాయండి, మాకు ఎవరో చేతబడి చేశారండి అని వెళ్తారు. గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారు ఎంతోమంది భూత ప్రేత పిశాచాలు పట్టుకున్న వాళ్ళని విడిపించేశాడు ఆయన. వీళ్ళు ఒక 4 వారాలు 5 వారాలు అలా వెళ్తారనమాట. దీని అంతటికీ కారణం ఏంటంటే వీళ్ళు పాపం చేతబళ్ళు చేశారండి అని అనుకుంటారు. మనమేమో సైంటిఫిక్గా డబ్బులు చూపించుకోండి ఆయన, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి, సైక్రాటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్తాను నేను. I don't believe on భూతాలు ప్రేతాలు అని చదువుకున్న వాళ్ళం నాయన మనం, అలా అని ముద్ర పెట్టుకోకండి వ్యాధిని అంటాను. నమ్మండి, గణగాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్తే తప్పకుండా పాజిటివ్ వైబ్స్, నిర్గుణ పాదుకుల్లో ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్ ద్వారా మీ భూతాలు పోతాయి, అందులో డౌట్ లేదు. కానీ వైద్యం కూడా చేయించుకోండి అని చెప్తాం. కానీ వాళ్ళు చెప్పేది నిజమే, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నాయి. అందుకని మనకి ఈ చంకల్లో పడితే అది సూచిస్తుంది ఇటువంటి వాళ్ళకి. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా చేతబళ్ళు మాకు ఉన్నాయండి అనుకునే వాళ్ళు గతంలో ఈ యొక్క బలి పడిందా లేదో చూసుకోవాలి. భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ ఆవేశ ఆవేశ మమ హృదయ ప్రవేశ ప్రవేశ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం కదే వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన రాజముఖ బంధన సభాముఖ బంధన ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ చంకల్లో పడడం వల్ల సూచిస్తాయి అన్నమాట. ఇవన్నీ పట్టుకుంటాయి వీడిని అని. నెక్స్ట్ మనం గుండె ఉంది. ఇప్పుడు మనం అరే వీడికి చాలా గుండె ధైర్యం ఎక్కువ ఉందిరా అంటాం. గుండెలాగా నెట్ట ఇలా రొమ్ము విరుచుకొని నడుస్తున్నాడు రా అంటాం చూసావా. ఆ గుండె మీద కానీ రొమ్ము మీద కానీ మనకి బల్లి పడితే అధైర్యపడతాడు వీడు, త్వరలో ఎంత ధైర్యం పోతుంది వీడికి, పిరికోడైపోతాడు అని సూచిస్తుంది. నెక్స్ట్ మళ్ళీ అదే గుండె మీద అంటే లెఫ్ట్ పార్ట్ ఆఫ్ this రొమ్ము, అరే రొమ్ము గుద్దుకుంటున్నాడు రా రొమ్ము అంటాం. ఆ రొమ్ము మీద పడితే మళ్ళీ సర్వత్రా జయం, అధైర్యం వచ్చినా మళ్ళీ దాన్ని దాటుకొని వాడు సర్వత్రా జయం పొందుతున్నాడు అని తెలుసుకోవాలి. నెక్స్ట్ రొమ్ము మధ్య భాగంలో ఇక్కడ పడితే మనకి పీడలు కష్టాలు అనేటటువంటివి రాబోతున్నాయి అని చెప్తారు. ఇక్కడే Balli Sastram యొక్క గొప్పతనం చూడండి. ఇక్కడ ఏం చెప్పాడు? ఎడమ భాగములో గుండె మీద పడితే అధైర్యం కలుగుద్ది అన్నాడు. అదే ఆడవాళ్ళకి మరి ఎడమ భాగంలోకనే కదా గుండె ఉండేది, మగాడికి ఆడవాళ్ళకి చాలామందికి ఎడమ భాగంలో గుండె ఉంటుంది. మరి వాళ్ళకి పడితే శుభం, ధైర్యం పెరిగిపోతుందన్నమాట.
ఇక్కడ చాలామందికి తెలియనటువంటిది ఏంటంటే, యూట్యూబ్లో మనం చెబుతాం, యూట్యూబ్లో అందరూ చూస్తున్నారు. కొన్ని 15 కోట్ల మంది ఆంధ్ర జనంలో పాపం ఎంత అమాయకులు ఉన్నారంటే 9 కోట్ల మందికి గుండె మామూలు జనానికి తెలుసు. 5వ క్లాసు 2వ క్లాసు చదువుకున్న వాళ్ళు కూడా అందరికీ తెలుసు. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళకి కూడా గుండె ఏ పార్ట్ ఏ సైడ్ ఉందో కూడా తెలియదు, మర్చిపోతారు. ఎడం పక్కన రైట్ సైడ్ చూస్తారు అనమాట వీళ్ళు కొంతమంది. So heart always lies on the left side. కాబట్టి మరి కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో ఒకళ్ళిద్దరికి జీన్స్ ప్రాబ్లం వల్ల రైట్ సైడ్ కూడా గుండె వచ్చిన కేసెస్ అరుదుగా డాక్టర్లకి మనకి మనం గూగుల్లో కనబడుతూ ఉంటాయి. సో అటువంటి వాళ్ళకి ఏమిటి అంటే ఎడం పక్కన పడితే వాళ్ళకి ధైర్యం పెరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ బల్లి అనేటటువంటిది కష్ట నష్టాలని సూచించేటటువంటి గొప్ప సూచిక, ఫ్రీ ఇండికేటర్ అన్నమాట. ఇది రాబోయేటటువంటి లాభాలు అవనియండి, ఇది అవనండి. దేవత, అది బల్లి అంటే ఒక పెద్ద దేవత, పాము అంటే ఒక పెద్ద దేవత. They are reptiles, lizard, Jerry, పాము, ఇవన్నీ దేవతా జాతులు. దండం పెట్టుకోవాలమ్మా మనం.
మరి అలాగే ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేసి అంటారు?
ఈ బల్లి పడింది అనుకోండి, మనం ఏం చేయలేం దాన్ని, it is inevitable, పడిపోతుంది. కాబట్టి దానికి మనం ఏం చేయలేం. కాబట్టి తలంటి స్నానం చేసుకోవాలా. చన్నీళ్ళతో తలంటి స్నానం చేసి ప్రొద్దున్నే లేవగానే, మిడ్ నైట్ అయితే అలాగే ప్రొద్దున్న, లేకపోతే సాయంకాలం మధ్యాహ్నం పడితే సాయంత్రం వెంటనే ఇమీడియట్ పడిన వెంటనే ఎక్కువ టైం ఇవ్వకుండా వెళ్ళి స్నానం చేసేసి చక్కగా మనము తలంటి స్నానం చేసి దేవుడి దగ్గరికి దీపారాధన చేసి అగరబత్తీలు వెలిగించి మనము ఈ యొక్క స్వీట్ని నైవేద్యం, హార్ట్ is always sweet మెమరీస్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది కాబట్టి స్వీట్ని పెట్టాలి. బియ్యము మిరియాలు కొద్దిగా అక్కడ పెట్టి ఈ స్వీట్లను కూడా కొంచెం భగవంతుడికి అర్పించి ఈ స్వీట్లన్నింటినీ కూడా పంచాలి. ఇప్పుడు ఏ పూజ అయినా ఏదైనా ఎందుకు పెట్టారంటే అమ్మా, పేదవాళ్ళకి పంచడం. ఇవన్నీ మనమే తినేయకుండా ఇవన్నీ ఒక పంతులు గారికి ఇస్తే ఆయన స్వయం పాకం ఇస్తే ఆయన వండుకుంటాడు. ఈ పేదవాళ్ళకి వీళ్ళకి లడ్డూలు అవి ఇస్తే పంచాలి. Just how we are celebrating the birthday and ఇవి డెత్ డే ఫంక్షన్స్ అన్నీ ఎందుకు పెడతాం ఇవన్నీ? ఎందుకంటే ఒకరినొకళ్ళు ఆప్యాయత పెరుగుతుంది పెట్టుకుంటుంటే అన్న ఉద్దేశంతోనే. కాబట్టి ఇది కూడా అంతే, ఈ దోషానికి స్ట్రిక్ట్గా బలి దోషం పోతుందమ్మా ఇలా చేస్తే. అంతేకాని వాళ్ళ అవతల వాళ్ళు బాబాయ్ బలి దోషంకి వీళ్ళు చేసి ఇచ్చారు మళ్ళీ నాకు బలి దోషం అంటుకుంటుందేమో అని అపోహపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అలా అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. డెఫినెట్గా నిజాయితీగా చెప్తాను కాబట్టి నేను ప్రతి వీడియోలోనూ డెఫినెట్గా దానం అంటే ఏంటి, దోషం అంటే ఏంటంటే దోషం పోవడానికే కదా మనం దానం చేసేది.
ఇప్పుడు ఈ బల్లి దోషంకి మనం స్వీట్లు పంచమన్నాను, ఖచ్చితంగా అవతల వాళ్ళకి అంటుకుంటుంది, అందులో డౌటే లేదు. అలాగని భయపడకూడదు, వాళ్ళు తీసుకోవాలా. ఇప్పుడు మేము కందుల దానం, నీకు కుజుడు బాగాలేదంటాం నవగ్రహాలకి, కిలోంపావు కందుల్ని ఎర్రని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి ఇమ్మంటాం. ఈ దోషానికి 100 రూపాయలు 200 ఎంత ఇస్తారు ఆయనకి, ఖచ్చితంగా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. ఇప్పుడు అలాగే ఈ ఉండలు మనము మినప ఉండలు తయారు చేసి పేదవాళ్ళకి పంచండి అంటాము. మరి అవన్నీ దోషాలు పోవడానికి ఖచ్చితంగా అవతల వాళ్ళకి వెళ్తాయి. బట్ దైవకృప వల్ల అవి నల్లిఫై చేయబడతాయి. వాళ్ళు నాకు ఇచ్చేసరే దోషాలు నాకు వచ్చేసినాయి అనుకున్నప్పుడే వాళ్ళకి అంటుకుంటాయి. అలా అనుకోనప్పుడు అవి అంటుకోవు. అలా అనుకుంటే మనం గుళ్ళల్లో ఎవరైనా సరే మనకు ఇప్పుడు శనగలు షిరిడి సాయిబాబా గుడికి వెళ్తాం, చక్కగా పెడతా ఉంటారు, కోవాలు పంచుతూ ఉంటారు. మనం ఆనందంగా భలే ఫ్రీగా పెడుతున్నారని ఒకటికి 3 సార్లు తినేస్తాం. కానీ వాస్తవం ఏంటంటే నాలాంటి సిద్ధాంతి ఎవడో ఒకటి చెబుతాడు వాళ్ళకి ఈ పంచండి అని, ఆ దోషాలు ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట. డెఫినెట్గా ట్రాన్స్ఫర్ అవుతాయి, అందులో డౌట్ లేదు. అలాగని ట్రాన్స్ఫర్ అవుతాయి కదా అని మనం మానకూడదు. కాబట్టి ఈ విధంగా ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడాలే, డబ్బులు ఎలాగైతే ఇచ్చిపుచ్చుకుంటాం. This is how human civilization is.
అలాగే గురువు గారు, ఒకవేళ చంకలపై కానీ గుండెపై కానీ రొమ్ములపై కానీ బల్లి పడినట్టయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే ఈ దోష పరిహారాల కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much.
Welcome అమ్మా.